హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. ఈ రోజు పెరటి తోటలో అరటి చెట్టు పెడదామని రెండు అరటి చెట్లు అయితే తీసుకొచ్చిన. నేను తెలిసిన వాళ్ళ దగ్గర రెండు అరటి పిలకలు తీసుకొచ్చిన అనమాట. చూడండి, చక్కగా పెద్దగా బాగున్నవి. ఇంకా ఈ అరటి పిలకలు అయితే ఇక్కడ నాటుతున్నా. రెండు ఇట్లా ఒకే దగ్గర నాటేసుకుందాం. అయితే ఇంతకు ముందే నేను ఒకసారి పెట్టినా, ఇంట్లో ఉండొద్దని తీసేసిర్రు. కానీ నాకు మొక్కలంటే ఇష్టం కాబట్టి నేను మళ్ళీ తెచ్చి పెట్టుకుంటున్నా. ఇట్లా చాలా రకాల పండ్ల మొక్కలు ఇంకా తేవాలి. అయితే ఇది నర్సరీలో కొనకుండా తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకొచ్చింది అనమాట. చాలా హెల్తీగా ఉన్నాయి అనమాట ఈ అరటి మొక్కలు. ఇంకా ఇట్లా అయితే గుంత దొవ్వి మంచిగా ఇట్లా నాటుకుంటున్నా. మనం మొక్కల పిచ్చోళ్ళం కదా, ఏడ ఏ మొక్కున్నా చూసుకొని తెచ్చుకొని ఇట్లా పెట్టుకుంటాం కదా. ఇంకా ఈ రోజు అయితే మన తోటలోకి ఒక కొత్త మొక్క అయితే వచ్చిందనమాట. మూడేళ్ల క్రితం నేను అరటి చెట్టు తెచ్చి పెట్టిన మా పెరటి తోటలో, కానీ ఇంట్లో ఉండొద్దని తీసేసిర్రు. కానీ మళ్ళీ మొక్కల మీద ప్రేమతో నేనైతే తెచ్చి పెట్టుకుంటున్నా. ఇలా పెట్టేసుకున్నా చూడండి. ఇక్కడ అన్ని జామ, మామిడి, నేరేడు, మునగ ఇవన్నీ ఉన్నాయి కదా. ఇంకా వాటికి దూరంగా ఇక్కడ పెట్టేసుకుంటున్నా. ఎందుకంటే ఇవన్నీ పెద్దగా అయిన తర్వాత నీడ వస్తుంది, అందుకని కొంచెం చూసుకొని పెట్టుకోవాలి. మనం మొక్క నాటేటప్పుడు దూర దూరంగా పెట్టుకుంటే మొక్కలు అనేది పెద్దగా అయిన తర్వాత నీడ అనేది పడదనమాట. మొక్కకు మొక్కకు ఎండ తగలాలి, అంటే గాలి తగలాలి. ఇప్పుడు ఈ మొక్క అయితే నాటుకున్నా కదా, ఇంకా నీళ్లు పోసేసుకుందాం. మనము మొక్కలు నాటాలి, పచ్చదనాన్ని పెంచాలి, పర్యావరణాన్ని కాపాడాలి. వీలైతే మీరందరూ ఒక మొక్క పెంచండి. ప్రతి ఇంటికి ఒక మొక్క పెంచిర్రు అనుకోండి, మనకు పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాము. నేనైతే వందల మొక్కలు పెంచుతున్నా, మీరు ఒక్క మొక్కనన్నా పెంచండి. మనకు వర్షాలు ఎందుకు రావటం లేదంటే ఉన్న చెట్లనన్నీ నరికేస్తుర్రు. అలా నరికేయకుండా ఉన్న చెట్లనన్నా కాపాడుకోండి. ఇంకా రెండు అరటి చెట్లు అయితే ఈ రోజు పెట్టేసిన చూడండి. పొద్దున వీక్కొచ్చినవి ఇవి, ఇప్పటి వరకిట ఇంత చెక్కు చెదరకుండా ఉన్నాయి చూడండి ఈ మొక్కలు. ఇదండి ఈ రోజు మా పెరటి తోటలో నేను నాటుకున్న అరటి మొక్క. మరి మన అరటి మొక్క ఫలితాన్ని ఎప్పుడు ఇస్తుందో ఇక మనము వెయిట్ చేయాలన్నమాట. ఇంకా ఈ అరటి మొక్కను పెంచి పెద్ద చేసి ఫలితాన్ని ఎప్పుడు ఇస్తుందో అప్పటి వరకు మనము ఎదురు చూద్దాం.